బాయ్, ఈరోజు వంట ఏం చేసుకుని తిందాం బాయ్?
బాయ్, వాతావరణం కూల్గా ఉంది బాయ్, చికెన్ కర్రీ చేసుకుని తిందాం బాయ్.
ఏం తమ్ముడు?
అన్న క్లైమేట్ చూస్తుంటే సూపర్గా ఉంది. ఈ టైంలో చికెన్ లెగ్ పీస్ పకోడా తింటుంటే వేరే లెవెల్ అన్న, వేరే లెవెల్ అన్న.
ఓకే తమ్ముడు, దాన్నే చేసుకుందాం, సరేనా?
చేద్దామా?
ఓకే ఫ్రెండ్స్, మన వాళ్ళు కోరుకున్నట్టుగా ఇప్పుడు చికెన్ లెగ్ పీస్ పకోడీ చేయబోతున్నాం మన స్టైల్లో.
మన స్టైల్లో.
ఫ్రెండ్స్, మనమైతే చికెన్ లెగ్ పీస్ను శుభ్రం చేసుకున్నాము. ఈ చికెన్ లెగ్ పీస్ని తీసుకొని ఫ్రెండ్స్, ఈ ముక్కల్ని మనం చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు ఎందుకంటే ఉప్పు కారం బాగా పట్టాలి, మసాలా అంతా దీనికి పట్టాలి కాబట్టి ముక్క టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అట్లా చేసుకోవడం వల్ల. తమ్ముడు, ఈ ముక్కలను చూస్తుంటే నీకేమనిపిస్తుంది?
అన్నా
లెగ్ పీస్లను చూస్తుంటే
అన్నా మొక్కను చూస్తుంటే మొక్కను చూస్తుంటే కండ కొరకాలనిపిస్తుంది అన్న.
చికెన్ లెగ్ పీస్లు కట్ చేయడం అయిపోయింది. ఈ ముక్కల్ని ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకుందాం తమ్ముడు.
ఓకే అన్నా,
ఓకే తమ్ముడు, దీనికి కావాల్సినటువంటి మసాలాలు కలుపుకుందాం తమ్ముడు.
ఓకే అన్నా,
ముందుగా అయితే స్పూన్ పసుపు తీసుకో తమ్ముడు.
ఓకే అన్నా,
ఓకే తమ్ముడు.
ఓకేనా
తమ్ముడు ఇప్పుడేమో తమ్ముడు రెండు టేబుల్ స్పూన్ల మిరియాల పొడి ముందుగా కలుపుకుందాం తమ్ముడు.
అన్నా,
ఏ తమ్ముడు?
ఓకేనా,
వెరీ గుడ్ తమ్ముడు. ఇప్పుడు వచ్చేసి కారం తీసుకో తమ్ముడు.
ఓకేనా
రెండు టేబుల్ స్పూన్లు కారం. తమ్ముడు, మనకు కారం ఎక్కువ వేయమంటావా లైట్గా వేయమంటావా
అన్నా? లెగ్ పీస్ పకోడా కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకుందాం అన్న.
తమ్ముడు? తమ్ముడు ఓకే తమ్ముడు. ఏ తమ్ముడు, వెరీ గుడ్ తమ్ముడు. తమ్ముడు అలాగే ఇప్పుడు సాల్ట్ తీసుకో తమ్ముడు.
ఓకేనా?
సాల్ట్ అయితే మనం రుచికి సరిపడా మాత్రమే వేసుకోవాలి తమ్ముడు, ఓకేనా తమ్ముడు?
ఓకే అన్న. ఇంకా అన్న
ఇప్పుడు ఆయిల్ కొంచెం, ఆయిల్ కొంచెం తమ్ముడు.
అన్నా
ఆయిల్ వేసుకున్న తర్వాత చూసావు తమ్ముడు ముక్క ఎలా ఉందో తమ్ముడు.
అన్నా
ఇప్పుడు నిమ్మకాయ వాటర్ కొంచెం వేసుకుందాం తమ్ముడు, ఇంకా ఫ్లేవర్ చాలా బాగుంటుంది తమ్ముడు.
ఓకే అన్న, ఓకేనా,
ఏ తమ్ముడు, పిండి తమ్ముడు. వెరీ గుడ్ తమ్ముడు, చాలు తమ్ముడు, చాలు తమ్ముడు, చాలు.
ఓకే అన్న.
వెరీ గుడ్ తమ్ముడు. తమ్ముడు కార్న్ఫ్లోర్ పౌడరు నాలుగు స్పూన్లు వేయి తమ్ముడు.
అన్నా ఓకేనా
వెరీ గుడ్ తమ్ముడు. అలాగే తమ్ముడు రైస్ పౌడర్ ఒక రెండు టేబుల్ స్పూన్లు వేయి తమ్ముడు.
అన్నా, ఓకేనా,
వెరీ గుడ్ తమ్ముడు, వెరీ గుడ్ తమ్ముడు. అలాగే మైదా రెండు స్పూన్లు వేయి తమ్ముడు.
ఓకేనా. నీకు ఏం కావాలి అడుగుతా ఉండు, నేను వేసుకుంటా ఉంటా
ఓకే తమ్ముడు, ఓకే తమ్ముడు, అలాగే తమ్ముడు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయి తమ్ముడు.
అన్నా. ఓకేనా
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే తమ్ముడు ఆ రుచే వేరు తమ్ముడు. తమ్ముడు Chicken ఇలా కలుపుతా ముక్కలు చూస్తుంటే ఉంది తమ్ముడు.
అన్నా
తమ్ముడు ముక్కలు కలుపుకోవడం మొత్తం అయిపోయింది.
అన్నా ఓకే అన్నా,
ఇప్పుడు దీన్ని మనం ఒక అర్ధ గంట పాటు పక్కన పెట్టుకుంటే దీనికి ఉన్నటువంటి మసాలాలన్నీ ముక్కకు బాగా బట్టి ముక్క మాత్రం భయంకరంగా రుచికరంగా ఉంటుంది తమ్ముడు.
ఓకే అన్నా.
ఫ్రెండ్స్, ఈ ముక్కల్ని వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేట్ చేసుకోవాలి. అప్పుడే ముక్క రుచికరంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మ్యారినేట్ అయితే పూర్తయింది. స్టవ్ ముట్టించుకొని ప్యాన్ పెట్టుకొని ముందుగా నూనె పోసుకోవాలి. తమ్ముడు నూనె అయితే వేడెక్కింది.
అన్నా ఓకే
ఇప్పుడు ముక్కలు వేసుకుందాం తమ్ముడు దాంట్లో.
ఓకే అన్నా.
వెరీ గుడ్ తమ్ముడు. లెగ్ పీసెస్ తమ్ముడు మహేష్, లెగ్ పీసులు వేసుకుందాం తమ్ముడు.
అన్నా చెప్పన్నా. ఓకేనా?
నూనె అయితే కాగింది.
ఓకే అన్నా.
ఆ తమ్ముడు ఏ ఉంది తమ్ముడు లెగ్ పీసులు వేస్తే దాంట్లో చూస్తుంటే తమ్ముడు.
అన్నా సూపర్గా ఉందన్నా.
ఓకే, నాలుగు నాలుగు వేసుకుందాం తమ్ముడు.
ఓకే అన్నా. ఓ ఐదు కూడా ఇచ్చన్నా.
వేద్దాం తమ్ముడు ఇంకోటి.
ఓకే అన్న.
ఓకే తమ్ముడు. తమ్ముడు నూనెలో Chicken ముక్క చికెన్ లెగ్ పీస్ ఉడకుతుంటే ఉంది తమ్ముడు.
అన్నా వారే వా వాసి వాడి దస్సా దియ్యా,
ఏం తమ్ముడు మళ్ళీ అను, ఏం తమ్ముడు మళ్ళీ అను.
వాసి వాడి దస్సా దియ్యా.
తమ్ముడు మహేషు, ముక్కకి మసాలాలు బాగా దట్టించడం వల్ల ముక్క ఉడుకుతుంటే ఉంది తమ్ముడు.
చెప్పన్నా. చాలా బాగుందన్నా.
తమ్ముడు మహేషు, మనకు మీడియం ఫ్లేమ్లో ముక్కలు ఏగినాయి.
చెప్పన్నా.
ఇవి తీసి పక్కన పెట్టుకోవాలా, ఎందుకంటే మొత్తం ఒకటేసారి వేయిస్తే ముక్క ఉడకదు.
ఓకే, ఎందుకన్నా?
అందుకని ఇది రెండోసారి బాయిల్ చేయాలి. మనం ఫస్ట్ తీసి ఇవి పక్కన పెట్టుకుందాం.
ఓకే
ఇప్పుడు మళ్ళీ ఈ ముక్కలు పెడదాం. తమ్ముడు మహేషు, ఈ ముక్కని ఇలా మనం కొంచెం నలగొడితే రెండోసారి పూర్తిగా వేగుతుంది.
చెప్పనా?
అప్పుడు ముక్క టేస్టే వేరుంటుంది తమ్ముడు.
అంతే అంటానా?
ఓకే తమ్ముడు.
ఓకే.
ఇవి మరోసారి నల్లగొట్టిన ముక్కలు మనం నూనెలో వేయించుకుంటే ఇప్పుడు చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి ముక్కలు. బాయ్ అబ్బా బాయ్ తమ్ముడు, ముక్కలైతే కరకర కరకరలాడేట్టు ఏగినాయి తమ్ముడు.
బాయ్ అన్నా.
ఇవి తీసి పక్కన పెట్టుకుందాము. ముక్క అయితే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా సూపర్గా ఉంది తమ్ముడు. ఎలా ఉంది?
అన్నా సూపర్గా ఉందన్న మొక్క, అదుర్చు.
ఏం బాయ్ బాగుందా?
భయ్యా సూపర్ బాయ్, బాగుంది.
మీరు ఇలానే ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్.